హాయ్ అండి అందరికీ. మీకు వీడియో చూస్తుంటేనే అర్థమైపోయింది కదండి, మన భీమవరం మావుళ్ళమ్మ అమ్మవారండి. మనకి ఆషాఢంలో అమ్మవారికి జాతర అయితే నిర్వహిస్తారండి. ఆ జాతరకు సంబంధించి వీడియో అయితే నేను ఇవాళ మీకు చూపించాలనుకుంటున్నాను. మనకి భీమవరం మావుళ్ళమ్మ అమ్మవారు మా స్ట్రీట్లోకి అయితే వచ్చారండి. నిన్నైతే జాతర అయితే నిర్వహించారండి మా భీమవరంలోని. అదిగోండి, అమ్మవారు వస్తే అందరూ అరటిపళ్ళు, కొబ్బరికాయ అన్నీ పట్టుకు వెళ్ళి అమ్మవారికి అయితే సమర్పించుకున్నారండి. అందరూ కూడా అమ్మవారికి మొక్కునైతే తీర్చుకున్నారు. మేము కూడా అమ్మవారికి అయితే సమర్పించుకున్నామండి. తర్వాత అమ్మవారి శక్తి స్వరూపాల వేషధారణలో అందరూ కూడా చాలా బాగా నృత్యమది చేశారండి. చాలామంది చాలా వేషధారణలో. నాకు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే వాళ్ళంత కాస్ట్యూమ్ వాళ్ళు చాలాసేపు అలా డాన్స్ చేస్తూ కూడా వాటిని అలాగా మోయడం అండి. చాలా గ్రేట్ అండి అసలు. అంతంతసేపు వాళ్ళ కాస్ట్యూమ్ ధరించి అలా డాన్స్ అవి చేయడం కూడా చాలా బాగా చేశారండి అందరూ కూడా. అందరూ కూడా వాళ్ళతో సెల్ఫీలు దిగడం, చిన్నపిల్లలు కూడా అండి, వాళ్ళ తల్లిదండ్రులు కూడా పిల్లల్ని వాళ్ళు ఎత్తుకోమని చెప్పి ఫోటోలు అవి కూడా తీసుకున్నారండి. తర్వాత ఇదిగోండి, మనం బియ్యం పిండి ఇస్తాం కదండి, పువ్వులు కలిపినవి. ఆ బియ్యం పిండి తీసుకుని గరగలను ఎత్తుకున్న వాళ్ళు మా గుమ్మం ముందు అయితే ఇలా డాన్స్ అయితే చేశారండి. వీళ్ళు కూడా చాలా బాగా చేశారండి గరగలను ఎత్తుకుని. ఆసాద డాన్స్ అంటారు కదండి వాళ్ళండి. ఆ బియ్య పిండి గుమ్మం ముందు జల్లితే చాలా బాగా చేశారండి డాన్స్. ఆ డప్పుల సౌండ్ వింటుంటేనే అసలు ఏదో తెలియని ఇదండి అసలు అని మనకి చాలా బాడీ కూడా వైబ్రేషన్ వచ్చేస్తుందండి ఆ సౌండ్ వింటేని. అంత బాగుంటుందండి ఆ డప్పుల సౌండ్ అవి వింటుంటేని. కానీ అమ్మవారికి ఇలా ఊరేగించినప్పుడు ప్రత్యేకంగా అయితే వాయిస్తారు కదండి. ఇదిగోండి, అమ్మవారు అయితే మా స్ట్రీట్ నుంచి అయితే వెళ్ళిపోతున్నారండి. హంసవాహనం మీద అమ్మవారిని చూడడానికి మనకు రెండు కళ్ళు అయితే సరిపోవట్లేదండి. ఆ భీమవరం ఆ మావుళ్ళమ్మ అమ్మవారి ఆశీర్వాదం అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. మీరు కూడా నమస్కరించుకోండి ఈ వీడియో చూసేవాళ్ళు. తర్వాత ఇదిగోండి తీన్మార్ సౌండ్ అండి. ఇంకా మా యూత్ అందరూ కూడా, స్ట్రీట్లో యూత్ అందరూ కూడా ఫుల్ జోష్ అండి. ఇంకా ఇంకా సౌండ్కి అయితే వాళ్ళైతే మామూలుగా లేరు, ఇంకా ఫుల్ జోష్. ఇదిగోండి ఇంకా అయిపోయింది, వెళ్ళిపోతున్నారండి. చూడండి అసలు ఎంత జనము. ఆ స్ట్రీట్ అయితే అసలు నిన్న ఖాళీయే లేదండి, అంత జనం అండి అసలని. చాలా బాగా జరిగిందండి. నెక్స్ట్ ఇదిగోండి గేదెలు అంటారు కదా, ఇవండి. మా చైల్డ్హుడ్ డేస్లో అయితే వాటిని చూసి అయితే మేము భయపడి పారిపోయే వాళ్ళమండి, అయ్య బాబా నిజంగా పొడుస్తాయేమని. కానీ పిల్లలు అలా కాదండి, వా పిల్లలే రివర్స్లో వాళ్ళని తోరుతున్నారండి. నాకు అదే ఆశ్చర్యం వేసిందండి అసలు. అదిగోండి బుట్ట బొమ్మలు చూడండి ఎంత అందంగా ఉన్నాయని. ఆ మంకీ గెటప్ ఒకటి చాలా బాగున్నాయండి.
పిల్లలు చాలా ఎంజాయ్ చేశారండి, చిన్నపిల్లలందరూ కూడా అవన్నీ చూసి. భయపడతారేమో అనుకున్నాను కానీ అసలు పిల్లలు భయపడలేదండి వాళ్ళు. అసలు చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నారు, వాళ్ళని అటుకుని లాగేస్తున్నారు ఆ పిల్లలందరూ కూడా. నాకైతే చూసి చాలా ఆశ్చర్యం వేసిందండి. మేము భీమవరం వచ్చిన తర్వాత జరిగిన మొదటి జాతర అండి. చాలా బాగా జరిగిందండి. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను అండ్ చాలా హ్యాపీగా కూడా ఉన్నానండి. అదిగో చూడండి బుట్ట బొమ్మలు, ఆ గేదెలు అవి, గెటప్లు అవిని చాలా బాగుందండి. అసలు ఎంత బాగా జరుగుతుందని ఎక్స్పెక్ట్ అసలు చేయలేదండి నేనైతేని. జాతర అంటే ఏదో మామూలుగానే ఉంటుంది కదా, అందులోనూ డే టైం కదా, జాతర ఏముంటుంది అనుకున్నాను. అనుకోండి ఇంకా మా అమ్మవారు అయితే ఇంకా వెళ్ళిపోతున్నారు.